దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. హర్తాళిక పండుగను ఏ పండుగకు ముందు జరుపుకుంటారు? వినాయక చవితి. సాధారణంగా వర్షాకాలం ప్రారంభమై నాట్లు పూర్తయిన తర్వాత తొమ్మిది రోజుల పాటు జరుపుకునే ఆదివాసుల పండుగ ఏది? తీజ్ పండుగ. తెలంగాణ ప్రభుత్వం బోనాలను రాష్ట్ర పండుగగా ఏ రోజున ప్రకటించింది? రెండు వేల పద్నాలుగు జూన్ పదహారున. మేడారం తర్వాత అతిపెద్ద జాతరగా గొల్లగట్టు జాతర ప్రసిద్ధి చెందింది. దీనికి సంబంధించిన అంశం దీన్నే పెద్దగట్టు జాతర అంటారు. నల్గొండ జిల్లాలోని సూర్యాపేట సమీపంలోని దురాజ్పల్లిలో ఉంది. ఆరాధ్య దైవం లింగమంతుల స్వామి. ఏడుపాయల జాతర ఏ ప్రాంతంలో ప్రసిద్ధి? నాగసానిపల్లి. బతుకమ్మ పండగకు సంబంధించిన అంశం తంగేడి పూలు ఉపయోగించడం. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ. బోనాల పండగకు సంబంధించిన అంశం బోనం భోజనం, ఘట్టోత్సవం కలశం, రంగం భవిష్యవాణి. సమ్మక్క సారక్క అతిపెద్ద గిరిజన జాతర. ఇది మేడారంలో రెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. దీనికి సంబంధించిన అంశాలు పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. ఇది ప్రధానంగా నాలుగు రోజుల పండగ. కన్నెపల్లి నుంచి సారక్కను తీసుకొని వస్తారు.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.